కొంచెం
जय हिंद, जय भारत। अ, काय करन को मा कतो मार बेटा पाकिस्तान मा जाताणीन मार बेटा मरन भारत मा नाम लाल दोच। ढेर उज मन नाम मार बेटा कतो बाधा भी लाग रही छ मार बेटा छे करन अन दुख भी लाग रही छ। मार बेटा अतरा नाम कमाए, अतरा कते कते से प्रधानमंत्री से आताणीन से आताणीन बातें कर लेन गेज, एक भी छोड़े कोनती से आचे थी बातें कर लेन गेज, सपोर्ट देमाचा करें गेज, धैर्य दीनेज। मार बेटार वल्ला मार बेटार नाम आइस కాబట్టి गर्व भी पड़ रही छ, दुख भी लाग रही छ। बस सतराजाजी काई छे। जय हिंद, जय भारत।
కాలేలకు కల్లి తండా కనుక కనీసం అనంతపురమే కూడా సగం సగం అది మాలం.
हाव।
అట్లాంటిది ఆ దేశం సారి మాలం కల్లి తండా కనుక మురళీ నాయక్ అనేది మణికార వల్ల దరిదాపులో దేశం సారిన మాలం ఎగింది కొంత కాయకలేరు.
काय केलू मार बेटा आचो नामच कमायचं, पण जणी जोको पेट भी तो चिनिक
బాధ
काय मग काय के जाऊ तो भी देश में रोशन लावस तम देश में आदकुंडच तम का टेंशन मार कोणी प्रति भारतीय सिपाही देश में कोण जवान कोण देश గురించి జారే కేస్ काय आणि छोटा काय के जाऊ तो देश ఆదుకుండచ్చు కేన ఓ దాడే पर हम मुरली जनार्दन केतो तो
बाधा लाग रही। मग देशमा जात कुंडलाच बाई छे अब ढेर।
ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ సత్యభామ సిల్కోస్ ఓనర్ వెంకటేశ్వరులు, కంచె వెంకటేశ్వర్లు ఇది అభిమానంతో నేసినాడు. అతను పెళ్లికి పోవడం వల్ల, అతను రాలేకపోవడం వల్ల, చాలా ఇబ్బందుల వల్ల రావాలనుకుని చాలా అనుకున్నాడు, కానీ రాలేదు. అతని తరపున మేము గోరంట్ల మగ్గ చేనేత మగ్గాల కార్మికుల తరపున ఇది అభిమానంతో చేసి ఇస్తున్నాము, అన్నకి జ్ఞాపకంగా పెట్టుకోవాలని. మహారాష్ట్ర సీఎం సార్కి ఒకటి ఇచ్చాము, ఇక్కడ మురళి గారి తల్లిదండ్రికి ఒకటి ఇచ్చాము, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి, సవితమ్మ అక్క గారికి అందరికీ ఇవ్వాలనుకున్నాము. ఒక ఐదారు నేసామండి, చాలా చేసాము. అది మా దగ్గర ఉన్నాయి. చ- మా తర్వాత అందరికీ ఆ, చేరుస్తామండి, అందరికీ అందుబాటులో చేరుస్తాము. వెంక
నార్మల్గా ఎన్ని రోజులు పడుతుంది అన్నది
ఇది ఇది చేయాలంటే కంప్యూటర్లో డిజైన్ చాలా వర్క్ ఉంటుందండి.
Fifteen to one week fifteen days పడుతుంది above one week to fifteen days పడుతుంది.
ఇది fifteen days twenty days పడుతుందండి. ఇది ఇది చ- ఒ- పట్టు, ప్యూర్ పట్టుతో నేసినామండి.
పట్టుతో నేసాము. చాలా కాస్ట్ కూడా ఉంటుంది ఇది. అది ఇక్కడ చెప్పకూడదని చెప్పలేదు. అభిమానంతో చేసినాం కాబట్టి దాన్ని ఇక్కడ బయటగా చెప్పుకోవడానికి మాకు ఇష్టం లేదు.
అంటే ప్రత్యేకంగా MuraliNaik
ఆ, అభిమానం వారి కోసమే, మన దేశం కోసం అతను ప్రాణాలు అర్పించినాడు కాబట్టి అతని అభిమా దాని మీ అతని మీద అభిమానంతో ఇది మేము అభిమానంగా చాలా ప్రేమతో చేసుకొని వచ్చినామండి.
వారి కోసమే ఇది, వారి అభిమాని కోసమే మేము చేసామండి.
ఎంతమంది నార్మల్గా ఒక్కళ్ళే చేస్తారా?
ఆ, అది కంప్యూటర్లో చేసుకోవాలి, మళ్ళీ మగ్గంలో చేయాలి, ఇది చాలా ఉంటుందండి work.
About ten to fifteen members పడుతుందండి ఇది తయారవ్వడానికి
Fifteen twenty days అట్లా పడుతుంది. ఉమ్. ఇది వెంకటేష్ అన్న, ఆ, Shri Satyabhama silk owner, showroom owner ఆయన వెంకటేష్ అన్న ఆధ్వర్యంలో ఇది చేసి ఇచ్చాను.
వారి ఆధ్వర్యంలో.
అతనే దీనికి ప్రజెంటేషన్ అతను వెంకటేష్ అన్న. Okay, thank you.
okay.
జై హింద్, జై భారత్. మన MuraliNaik భారతదేశం, మన రాష్ట్ర MuraliNaik మన దేశం కోసం వీరమరణం పొందేందుకు మా తల్లిదండ్రులుగా ఒక పక్కన బాధగా ఉంది, గౌరవంగా ఉంది. అతనికి ఆ దేశం గురించే పోరాడాలని అనుకున్నాడు, ఆ దేశం గురించే ప్రాణం ఇచ్చినాడు. జై హింద్, జై భారత్. సారీ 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 ఇంగ్నో నో.
ఇక్కడ.